నమస్తే అండి, welcome back to my channel Amma Badi. బాలింత పథ్యంలో నేను తిన్న హెల్తీ స్నాక్ ఐటమ్ చూపిస్తాను రండి. ఇది ప్యూర్ తాటి బెల్లం అండి. ఇది తింటే ఎలా ఉంటుందో తెలుసా? చిన్నప్పుడు మనం కాఫీ చాక్లెట్ తినేవాళ్ళం కదా, కొంచెం ఆ టేస్ట్లో ఉంటుంది. దీన్ని తినడం వల్ల మనకి మంచి ఎనర్జీ వస్తుందండి. అలానే డైజెషన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. బ్లడ్ పడడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది. అలానే మనకి కాల్షియం అనేది కూడా ఉంటుంది దీంట్లో. సో ఎముక బలం కూడా పెరుగుతుంది. అజీర్తి సమస్యలు కూడా ఏమన్నా ఉన్నా ఇది క్లియర్ చేసేస్తుంది. సో దీన్ని బాలింత పథ్యంలో ఎవరు కూడా మిస్ అవ్వకండి. అందరూ కూడా ఒక స్నాక్ ఐటమ్ లాగా దీన్ని తీసుకోండి. ఈ బెల్లము 250 గ్రామ్స్ అండి. 250 గ్రామ్స్ కాను వాళ్ళు 200 తీసుకున్నారు. ఇది వాళ్ళు సొంతంగా తయారు చేసి అమ్ముతారండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇది మార్నింగ్ టిఫిన్ చేశాక ఒక ముక్క, తర్వాత లంచ్ చేశాక ఒక ముక్క, మీకు ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ ఏమన్నా ఉన్నప్పుడు అప్పుడు కూడా ఒక్కొక్క ముక్క నోట్లో వేసుకోవచ్చు, ఏమీ అవ్వదండి.
ఇలా ఈ తాటి బెల్లంని ఒక శనగల రాయి తీసుకుని ముక్కలుగా చేసుకొని ఇలా ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోండి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.